హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. Welcome to no app channel. మీరు చూస్తున్నది ఇప్పుడు పది సెంట్ల బిట్ అండి. ఇది మనకు ఈ పది సెంట్ల బిట్టుకు గతంలో దారి ఉన్నది, కానీ ఇప్పుడు లేదనమాట. సో ఇక్కడ మనకు అంటే ఈ ఏరియా, ఈ ప్రాంతంలో సెంటు పన్నెండు లక్షల నుండి పదమూడు లక్షలు లేకుంటే పద్నాలుగు లక్షలు వెళ్తుందండి. ఇది ఇది వచ్చి రోడ్డుకు సెకండ్ బిట్ అనమాట. ఫస్ట్ బిట్ ఒకటి ఉంటుంది నార్త్ ఫేస్లో, సెకండ్ బిట్ ఇది వస్తుందన్నమాట. సో పది సెంట్లు ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పన్నెండు లక్షల నుండి సెంటు పద్నాలుగు లక్షలు ఉన్న మనకు ఈ ఇవి మాత్రమే అన్నమాట. ఇది మాత్రం తక్కువ రేటుకు ఇస్తారనమాట ఈ బిట్టు. సో అంతేకాకుండా ఈ బిట్టుతో ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే మొత్తము ఇరవై ఇరవై ఐదు సెంట్లు ఒకటి ఉంది. మొత్తం ఈ కాంపౌండ్లో మనకు ముప్పై ఐదు సెంట్ల బిట్ ఇది. అటుపక్క అంటే ఈ ముప్పై ఐదు సెంట్లు కాకుండా ఆనుకొని మనకు పదహైదు సెంట్లు ఉంటుందన్నమాట. అంటే పదిహేను అంటే ఫిఫ్టీన్ సెంట్స్ ఉంటుంది. మొత్తం మనకు అమ్మకానికి ఉంది. వెంచర్ వేసుకునే వాళ్ళకు, అంటే వెంచరు రెడీ చేసుకునే వాళ్ళకు చాలా సదుపాయంగా ఉంటుంది. ఇది వచ్చి మనకు అంగడి వీధికి పోయే దారి, కడప డిస్టిక్ అంగడి వీధికి పోయే దారి, సిద్ధార్థ స్కూల్ దగ్గరే ఉంటుందన్నమాట. ఇది గమనించండి. అంత క్లియర్ డాక్యుమెంట్స్, మనకేమి ఇబ్బంది ఏం లేదు. ఈ టెన్ సెంట్స్ మాత్రం మనకు కొద్దిగా దారి లేదు కాబట్టి ఇటుపక్క సైట్ వాళ్ళు, మరి ఈ చుట్టుపక్కల వారి ఆ స్థలం చుట్టుపక్కల సైట్ వాళ్ళు మనకు వాళ్ళకు దారి ఇవ్వ ఇవ్వడం లేదు కాబట్టి తక్కువ రేటు పడుతుందండి. సో మిగతా అంతా మనకు ఆ ఏరియాలో మనకు పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షలు ఉంది కాబట్టి బల్క్గా తీసుకుంటే మనకు తక్కువ పడుతుంది. సో ఇప్పుడు చూస్తున్నది మనకు ఫిఫ్టీన్ సెంట్స్ బోర్ వేశారు. ఇది వచ్చి మనకు పన్నెండు లక్షలు లేకుంటే పదమూడు లక్షలు పడుతుంది. ఈస్ట్ ఫేస్ అనమాట. పదహైదు సెంట్లు అంటే ఫిఫ్టీన్ సెంట్స్ కావాల్సిన వాళ్ళు సపరేట్గా అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీంతో మనకు మూడు బిట్లు చెప్పాం మనం. ఒకటి పది సెంట్ల బిట్టు, దాని పక్కనే ఉంటున్నది ఇరవై ఐదు సెంట్లు, దాని పక్కనే ఉంటున్న ఇప్పుడు మీరు చూస్తున్న బిట్టు ఫిఫ్టీన్ సెంట్స్ బిట్ అనమాట. ఇదైనా తీసుకోవచ్చు. ఆడ లాస్ట్లో కనపడేది సిద్ధార్థ స్కూల్ అనమాట. ఇది మీరు గమనించండి. ఇది అంగడి వీధి పోయే దారిలో ఉంటుంది. సో రోడ్డు దీనికి ఉంటున్నది. ఈ సిమెంట్ రోడ్డు ఇందాక చూశారు కదా, సిమెంట్ రోడ్డు ఉంటున్నది. సో మనకు టౌన్కు దగ్గరలో ఉంటున్నది. అంటే రైల్వే స్టేషన్ కావచ్చు, కొత్త బస్ స్టాండ్ కావచ్చు, హై స్కూల్స్ కావచ్చు, సో మార్కెట్ కావచ్చు, సూపర్ మార్కెట్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మనకు చాలా దగ్గరలో ఉంటున్నది. సో యాభై బిట్ యాభై సెంట్ల బిట్టు తీసుకో ఉండే వాళ్ళు తీసుకోవచ్చు. లేదు పది సెంట్ల బిట్టు తక్కువకు వస్తుందంటే దారి మీరే ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఇవి మీరు గమనించండి. పది సెంట్ల బిట్టు విషయమై నాకు కాల్ చేయండి. నా మొబైల్ నెంబరు స్క్రీన్ పైన ఇస్తానండి. Thank you అండి. Thank you for watching. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం.